లివర్ అన్నారా?
లివర్ ప్రాబ్లము ఇదేం కాదన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాము, ఈ బాబుకు బాగైంది. ఇప్పుడు ఎవరికి ఏమన్నా బాగాలేకుండా వీడికి
డాక్టర్కి ఏం చెప్పారు? ఫస్ట్ కాదన్నారా?
కాదు కాదన్నారు.
కాదుకున్నాను. మరి నేను డాక్టర్ కాదు, ఏం కాదు, మేకపాలతో మళ్ళీ ఎట్ట బాగా అవుతుంది?
ఇంకా ఆమె తల్లి ఉన్నది కాబట్టి ఇంకా బాగైంది.
నువ్వు దాంట్లో ఉంటావు, మళ్ళా మేకపాల్లో ఉంటావు నువ్వు.
ఆమె ఉండాలని కదా ఇంత దూరం వచ్చింది.
కాదు.
మాదే ఒంటిమిట్ట కానీ ఒంటిమిట్ట దగ్గర మళ్ళీ పల్లె ఆ నుంచి అలా నైట్ కదిలితే ఇక్కడికి రావాలా. ట్రైన్ కన్నా అయితే 2 రోజులు పడుతుంది.
ఇక్కడ పూర్తిగా బాగా నడుస్తుంది. ఇంకా పూర్తిగా ఏం లేకుండా మామూలు మంచి చేస్తాను, పూర్తిగా ఉంటుంది. అది లేకుండా చేస్తాను. ఏమి చేతి పో.
ఏం చూపిస్తాము, 7 ఏళ్ళు అయింది, సంతానం కాలేదా, ఎవరి దగ్గరికైనా వస్తామని వచ్చేసినాను.
డేట్ కరెక్ట్ లేదు నీకు, అవునా కాదా?
లేదు, కరెక్ట్ కరెక్ట్.
నువ్వు ఈరోజు వచ్చినది మళ్ళీ నాకు అడుగుతావు, ఈ పొద్దు వచ్చి నాకు అడుగుతావు.
ఈ పొద్దు ఎటుకు వచ్చింది? అదే తెలుసు కాబట్టి వచ్చినావా, నమ్మకం కాబట్టి వచ్చినాను.
నీకు అన్నీ తెలుసు, అన్నీ పోయి చూసొస్తాను. నీకు అన్నీ తెలుసు, మనం పోయి చూసొస్తాను అప్పుడే.
ఏం సాగందా
అన్నీ చూస్తాను, నువ్వు లోకమంతా తిరిగిపోతాను, ఈడు ఉంటావు అంతా తిరిగిపోతావు పోయి.
అన్నీ చేశారు కానీ ఏం చేస్తాము?
నువ్వు జరిగిందే చెప్పు.
జరిగింది మా నీకు ఎదురుగానే ఇద్దో నీ బిడ్డే కదా, ఈడ పెట్టినాను కదా, నీ బిడ్డే కదా, నువ్వు ఇచ్చిన బిడ్డే కదా,
అప్పుడు నీకేం చెప్పిన కబద్దు
చిన్న బిడ్డమ్మ. నా బిడ్డని ఇస్తానని చెప్పినా, ఇస్తానని చెప్పినా, నీ పేరు పెట్టుకున్నా, నీ పేరు పెట్టుకున్నా, నీ కాడ ఇంటికి తెచ్చినమ్మ
బిడ్డని ఇస్తాను అన్నావు.
ఏం పేరు పెట్టినా?
ముత్యాలు
ముత్యాలమ్మ.
ముత్యాల. ఈ పాప కొన్నేళ్ళు ఉన్నాక ఈ పాప ఏం చెప్తే జరుగుతుంది? ఈ పాప వయసుకు వచ్చినాక ఏం చెప్తే జరుగుతుంది? బాగా గుర్తుపెట్టుకోండి.
సరే సరే
ఈ పాప ఏం చెప్తే జరగల.
సర్లేమ్మా.
ఈ పాప ఎత్తుకొని పోయి నీకు ఇచ్చిన ఆడపిల్ల ఇచ్చేది కొడుకు కాదు. బాగా గుర్తుపెట్టుకో.
సరే సార్, ఎవరిచ్చినా చాలు.
ఈ పాప ఎత్తుకొని పోయి ఆ నలుగురు కాయ కొట్టుకొచ్చుకో. నీ డేట్ కరెక్ట్ కావాలంటే నువ్వు గురువుసారి తాగల, డేట్ ముందు 10 రోజులు తాగల, ఆ నెలలో 10 రోజులు తాగల. నీ డేట్ కరెక్ట్ అయ్యి నీ సంతానం
సరే.
9 కుటుంబాల మీద
పుట్టిపాలు. సరే స్వామి,
ఎవరి కుటుంబాల మీద
పోతాను పోతాను.
తాగల, 9 ఉండాల.
తాత నీ పేరు పెట్టుకుంటాను, పెట్టుకుంటాను.
పేరు ముత్యాలమ్మ ఉండాలి, బాగా గుర్తుపెట్టుకో. ముత్యాలమ్మే. ఈ పాప ఎత్తుకుపోయి కాయ కొట్టుకో. మళ్ళీ నాకు 21 రోజు ఎంత చేస్తావా?
21 రోజు
చేస్తావా?
చేస్తాను చేసిన.
ఆ పక్కన చేసుకో నిన్న.
కూతురు పుట్టింది. కూతురు పుట్టింది సార్.
నీకా
కూతురు పుట్టిందావా, అందుకే నమ్ముకున్నాను.
మళ్ళీ ఇస్తే నా పేరు పెట్టాలా?
పెడతాను
ఇప్పుడు కరెక్ట్ లేదు. మరి ఇస్తే నా పేరు పెట్టాలా?
పెడతాను
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు పెట్టచ్చు, పెట్టకూడదు. నా పేరు పెట్టాలా?
పెడతాను పెడతాను.
అట్లా
దానికి కోపం వచ్చా నేనే.
ఏమన్నావు?
నాకు కొడుకు పుడితే వస్తాను, లేకుంటే మెత్తగానే ఎక్కనని.
ఆడ చెట్టు కింద కూర్చోంటావా?
అవు
నా కొడుకు ఇస్తే మెట్లు ఎక్కుతావు లేకుంటే
మరి మరి ముగ్గురు బిడ్డలు పుట్టారు, బిడ్డలు పుట్టారని అందరితో అనిపించుకొని అనిపించుకొని చాలేదా నేనే. మళ్ళీ ఇంకా ముత్యాలరాజు
ముత్యాలు నేను ఎత్తుకోమై కానీ నీకు ఏడ కూర్చోచ్చా మళ్ళీ ఇంటికి నీకు
ఎవరు ఇంకా అల్లని బాగా లేకుంటే ఇంకా రెండు ఆసుపత్రులు వెనక్కి వచ్చారు.
కొంత మళ్ళా ఇచ్చినాక నేను నా పేరు చెప్పుకున్నా, మళ్ళీ అర్ధ పేరు చెప్పుకునేదిగా మళ్ళా ఇప్పుడే ఇట్లా మాట్లాడు.
లేదు లేదు లేదు, పెడతాం.
ఇప్పుడే పేరు పెడతాం.
దొరుకుతుంది.
తగల డేట్ ఏముంది? 5 రోజులు తగల డేట్ ఒక 5 రోజులు అవుతామన్నాగా నేను 5 రోజులు మినిమం తాగల.
5 రోజులు. సర్లే.
తాగినాక ఆ నిలుగుంటి పోగొట్టి సొంతం చేసుకో. ఒక పని నిలబడిపోయింది, ఒక
నిలబడిపోయింది.
సొంతం ఒక పని నిలబడిపోయింది.
పోయిందావా?
పోయిందే పోయిందను, లేకుండా లేదను.
పోయిందా?
పోయిందావా?
నాకెట్లా కొత్తు
నీకు అన్ని తెలిసే, నీకు అన్ని తెలిసే.
నువ్వు అంత తిరగేస్తావా?
ఎట్లా
నువ్వు అందరం చూసావు, నువ్వే నీకు తెలుకోకున్నట్లుంటుందా?
నువ్వు నన్ను పట్టుకు వచ్చేసావు కదా, నన్ను పట్టుకు వచ్చేసావు నన్ను.
మరి ముగ్గురు బిడ్డలు ఏంటికి ఇచ్చిటు నాకు? మరి అందరితో అనిపించే వాళ్ళకి అంత సీమ్ పోసేదా పేర్లు కంటే రెండు ఆసుపత్రులు వెనక్కి పంపించారా. మూడో ఆసుపత్రి పోయేటప్పుడు మొక్కుని బొక్క అని పంపించి వాళ్ళ మొక్కబడి వాళ్ళు మీరు ఏమని చేసుకున్నారని మా మొక్కబడి మా మొక్కుకొని పోయిరండి అంటే మరి మా ఊరికి వచ్చే లోపల ఇంక 2 రోజులు ఉన్నాడు. మా ఊరికి వచ్చినాక ఇంక డిశ్చార్జ్ చేశారు.
10 మంది డాక్టర్లు వచ్చినా కూడా అసలు దొరకలేదు. 10 మంది డాక్టర్లు వచ్చి బుక్ పెడితే కూడా ఆపరేషన్ అంతా డబ్బులు కట్టినాము చేయాలని చేస్తామన్నారు. చేసినా కూడా అసలు 10 మంది డాక్టర్లకు వచ్చినా కూడా గుర్తుకు రాలేము.
ఇప్పుడు అప్పుడని వెనక్కి పంపించి మరి ఇంకా మా చేతకాదు ఫోన్ వేరే ఆసుపత్రికి పంపించారా.
చేతగానే అనిపించారు. అంత పెద్ద డాక్టర్లు వచ్చినా కూడా, పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చినా కూడా చేతగానే అనిపించినారు.
ఎక్కడ ఏంటి కన్నులో
కర్నూలులో 2 ఆసుపత్రులు తిరిగినాయి. మళ్ళీ ఊరికి వచ్చిన నైట్ 11 గంటలకు ఊరికి వచ్చి ఆ పొద్దున్న డాక్టర్ పేరు నీ అక్కడ సుగ్గిలోనే
డాక్టర్ పేరు ఏం పేరు?
మామూలుగా మేము సుగ్గిలో ఉంటే బొక్క పెట్టి మరి సీమ్ తీసారా.
ఉంటుంది ఇంట్లో అక్క మామ వాళ్ళు ఉన్నారు ఇద్దరే.
మరి ఎప్పుడైనా ఎఫెక్ట్ జరగచ్చు.
ఏం కాదు, నేను చెప్పిన డైలీ నా పేరు చెప్పి డైలీ 50% తిరుమల డైలీ ఒక 20 కిలో కళ్ళు తాగమను. 20 కిలో కళ్ళు తాగి డైలీ నా పేరు చెప్పి 50% తిరుమల. మళ్ళీ ఎప్పటికి రాదు,
సరే.
ఎప్పటికి రాదు. నువ్వు మంచిగా బతుకుని అనుకోండి చీపోసి
అసలు లివర్లు తీసిగా ఇట్లా గంటకు తగిలిచ్చినట్లు తగిలిచ్చి తీస్తామన్నారు.
ఇంకా వాళ్ళ అమ్మకి వాళ్ళ నాయనకి నమ్మకమే లేదు.
ఇది
లివర్లు ఇప్పుడు గంట ఎట్లా తగిలిచ్చినారు ఇక్కడ సైడ్కి అంతా తగిలిచ్చి బయటకు తీసి అంతా క్లీన్ చేయాలి. అంతవరకు బతుకుడు పిలవడానికి బయట పంపించినారు. ఇంకా
ఏమన్నా అది తీసి బయట తగిలించేది అదేనే.
అవి పుట్టులు తీసి పెద్దకి సైడ్ తగిలిచ్చి తీయాలి అంత అది కూడా మళ్ళీ బతికితే మీ అదృష్టం, లేకపోతే లేదన్నారు.
ఆ, అన్నారంట డాక్టర్లు.
ఆపరేషన్ చేయాలి కన్ఫామ్ అన్నారు.
నువ్వు ఎట్లా బాగా అయితే
అసలు నాకు అసలు ఒప్పడంలే. ఉండేది వీడు ఒక్కడు ఉండేది మా వాళ్ళకి, మాకు కూడా మాకంటూ తమ్ముడు ఉన్నట్లు వీడు. మా ఆపరేషన్ లేకుండా జరగాలని నేను అనుకున్నాను అంతే.
అని జరిగిందా?
అంతే అసలు.
బొక్క పెట్టేవాడు తీసారు ఇంక సీము బొక్క పెట్టి తీసారా.
మళ్ళీ 10 రోజులు ఉన్నారు. 10 రోజులు పోతే నేనే పోయినా స్కానింగ్ తీసుకొచ్చా కూడా ఒక్క ఏమేమి లేదన్నారు. ఇంకా
మరి రేపు 18వ తారీఖు.
రమ్మనేదే.
ఏం కాదు, నేను చెప్పిన చేయి, నేను చెప్పిన చేయి. ఆఫీసింగ్ కాదు, ఏం కాదు. మీకు ఏం మొక్కున్నా నాకు ఈ మళ్ళా జరిగినాక నువ్వు ఈ ముత్యాలని ఎత్తుకొని పోయి ఆడ కాయ కొట్టుకొచ్చుకోవచ్చు. నీ కొడుకునే ఇస్తా, నన్ను కొడుకు చేసుకుంటా. అతను చాలా 5 రోజులు మళ్ళీ నాకు 20 రోజులు నాకు ఎంత చేస్తావా?
చేస్తాం చేస్తాం చేస్తాం.
చేస్తావా? నీ ముత్యాలను ఎత్తుకొని పోయి నీకు మళ్ళీ కాకుండా నేను ఒక కాయ ఇస్తాను, ఈ కాయ తిన్నా నీకు ఎప్పటికి రావు. ఈ కాయ నీకు ఎప్పటికి రావు. బా
ఆసుపత్రిలో కొన్ను తెరలేదు, సొల్లు పట్టలేదు, ఏడలేదు. ఇటుకొచ్చినాడా పాలు తాగాడు.
నువ్వు కొట్టి
ఒడిబియ్యం ఇస్తామని మొక్కుకున్నట్టు డాక్టరు వస్తావులే వస్తావులే ఇంకా ఉండండి అని, ఇంక డబ్బులు ఎక్కువవుతామని మా ఆమె ఇంక బీద అవ్వాలి కదా అని వచ్చింది. ఎక్కువవుతామని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చినాక ఇంక ఇట్లా ఎవరో తెలిసిన వాళ్ళు ఇంటికి వచ్చింటే ముత్యాలమ్మ అవుతావు కదమ్దా అని తోలుకొచ్చారు.
నీ కాయ తిన్నా కాయ.
బాగా ఏం లేదవ్వ, బాగున్నాడు. ఏమంటే కాళ్ళు నడవడు ఇంకా బాగా.
కూర్చో.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై. ఏందో తలపాకు దంచి జై హనుమాన్ చెప్పు.
సర్లే.
తొలిచాకు తలపాకు దంచు, ఒంటి కప్పు దంచు, తొలిచాకు తలపాకు ఒంటి కప్పు దంచి నూనెకి బాగా కలిపి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఎలుగుంచు.
సర్లేవా అట్లే.
ఆ పిల్లల పేరు రావణ్య పేరు పెట్టాల.
రామాంజనేయ
ఆ కాలు వస్తాయి పేరు రావణ్య పేరు పెట్టాల. ఆ పేరు కాదు.
నువ్వే పెట్టింటావు కదా అప్పుడు పేరు శివాని పెట్టండి అని చెప్పింటావు అంటే.
ఉంటాను. ముత్యాల రావణ్యాలు పిలుచు, ముత్య రావణ్యాలు పిలుచు.
అట్లే అట్లే పిలుస్తాం.
నీకే రావణ్య పేరు పిలుస్తాను,
రామాంజనేయ అనే పిలుస్తాం, పిలుస్తాం.
పిలుచు. ఒక శివానండి, ఒక రావణ్యానండి, ఏనా ఒక శివానండి, ఒక రావణ్యానండి.
ఏ అట్లే లేవా
ఇప్పుడు ఇటు కొంచెం ఆ పిల్ల ఇటు కొంచెం బాగుందా కదా?
బాగుండదవా, చల్లగా కాపాడేవా పిల్లని మాత్రంగా బాగా కాపాడేవా. చచ్చిపోతాడని కింద పెట్టింటిమి, చచ్చిపోతాడని కింద పెట్టింటిమి. ఇటుకొచ్చినాక 3 రోజులకే కొండలు తెరిచాడా, ఆ పొద్దే పాలు తాగాడా, ఆ పొద్దే ఏడిచినాడు ఆ పిల్లోడు. పేరు పడిండే నీ ఆయమ్మ ఒళ్ళ వేసింటా కానీ ధ్యాస ఉండలేదు ఇంకా.
మొక్కని పోయినాక 6 నెలల కల్లా ఇల్లు ఓపెనింగ్ అవుతుందని చెప్పింటివి అనుకోని 6 నెలల కల్లా అయిపోవాలా అని అంటే 20 లక్షలు పెట్టి ఇల్లు కట్టించినాము. ఎడో ఉంటిమి, ఒకసారి తెచ్చి నిలబెట్టినాం. ఇప్పుడు మధ్యన ఇరిగించినాం. ఇప్పుడు.
నేను చెప్పిన బంకి నాకు ఎల్లిపాయలు ఏమి మీరు ఖచ్చితంగా ఒక 21 రోజులు వాడండి. ఈ పెడితే ఇప్పటికి రాదు.
బాగానే ఉంది తల్లి, బాగానే ఉంది.
ఇప్పుడు మళ్ళీ చేయి, నువ్వు చేయి, నువ్వు చేయడం నేను వాయి బాగుంది లేదా?
మళ్ళా.
బాగుంది,
బాగుందంటే బాగుంది,
బాగుంది తల్లి.
బాగుంది స్వామి.
లేదంటే
1.5 సంవత్సరం అయింది తల్లి ఇప్పుడు బాగుంది. అప్పటి నుంచి బాగుంది. నిన్న జస్ట్ కనిపించింది,
అన్నకి కల్లో కనిపించిందట తల్లి.
కల్లో కనిపించినావమ్మా. మేము వస్తాం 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 అనుకుంటానే ఉన్నాం. ఒక 1 ఇయర్గా అనుకుంటానే ఉన్నాం. ఈ నెల పోదాం, రేపు నెల పోదాం అట్ట అనుకుంటానే ఉన్నాము.
6 నెలల నుంచి అనుకుంటా ఉన్నాం తల్లి రావాలని.
నువ్వు మేము రాలేదని నేనే వచ్చానని చెప్పేసి అని అన్నావు. నాకు తెల్లవారింది కరెక్ట్గా 10 నిమిషాలు మా బామ్మర్ది ఫోన్ చేశాడు. ఇట్లా అయిపోయింది అని చెప్పినావు. నాకు అప్పుడు అర్థమైపోయిందమ్మా నువ్వు వచ్చి వెళ్ళినావు అనేసిందని. ఆ దీంతో అప్పుడు
నిన్న పొద్దున్నే కనిపించింది తల్లి, కనిపించింది. ఈరోజు పొద్దున్నే తెల్లవారుజామునే 2 గంటలకు లేచి బయలుదేరి వచ్చేసి.
అప్పుడు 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 చేతికి రాలేదు అప్పటికేమో.
అప్పటి నుంచి ఏం లేదు
లేదమ్మా,
అప్పటి నుంచి ఏం లేదు తల్లి.
స్వామి. నిన్న తెల్లవారు వచ్చిందంత.
నేనా అది వాడండి, మళ్ళీ ఎప్పటికి రాదు. బాగా అయితే మిమ్మల్ని పట్టుకుంటా, బాగా కాకపోయనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
మిమ్మల్ని పట్టుకున్నంత కాలం తల్లి
నిన్ను పట్టుకున్న శక్తి లేదు తల్లి.
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావు?
బాగైంది తల్లి. చెప్పినాకనే బాగైంది తల్లి.
ఓ మాత్ర కూడా మింగలేదమ్మా మేము. ఆ రోజు నీ దగ్గర ఇక్కడికి వచ్చి వెళ్ళినాము.
అప్పటి నుంచి ఒక మాత్ర కూడా వేసుకోలేదు తల్లి.
అంతకుముందు సంవత్సరం వరకు మాత్రలు మింగాము.
2.5 సంవత్సరం మింగినాం స్వామి, ఒక్కరోజు కూడా మిస్ కాకుండా మింగినాం మాత్రం.
ఒక్క రోజు కూడా మనం మాత్రం మింగలే. మేము ఆ రోజు వారం వేసి వదిలేమన్నాము, వదిలేస్తున్నారు. ఇంతవరకు లేదు మా.
అప్పటి నుంచి ఒక మాత్ర కూడా వేసుకోలేదు.
ఇంతవరకు కూడా మింగలేదు తల్లి.
ఇంతవరకు కూడా ఈ రోజు కూడా మేము మాత్రం మింగలేదు.
నమస్తా.
ఓ నెల ముందు అబ్బాయి ఫిట్స్ ఉన్నింది. తిరుపతి, కడప అన్ని ఏరియాలంతా తిరిగేశారు. ఆ పిల్లోడికి బాగా కాలేదు. ఇక్కడికి పోయేసి నేను వస్తాను పదామన్నా, నాకు ఆ వీలు లేదు, నువ్వే వెళ్ళు, ఖచ్చితంగా అయిపోతుంది, నీకు ఇబ్బంది లేదు, పిలుస్తుంది, నీకు ఖచ్చితంగా నెరవేరుతుంది అన్న. ఇప్పుడు ఆ పిల్లోడు బాగున్నాడమ్మా, బాగా అయినదమ్మా.
బాగైందా? ఆకు, తెల్లవాయలు, ఉప్పు, మిరియాలు అన్ని బయట తీసుకొచ్చుకొని తిన్నావయ్యా. ఏం ఆయమ్మ చేసిందా?
ఆ అమ్మ నోట్లో వాక్యం వస్తుందే కదా, వచ్చిందే కదా, అంత తర్వాతే కదా తినింది.
ఏంటి
అంతకుముందు తినలేదే, అంతకుముందు ఎందుకు తినలే వాళ్ళు?
అంతకుముందు ఎవరికి తెలియదు కదమ్మా, నువ్వు ఇక్కడికి వచ్చి నీ దగ్గరకు వచ్చి చెప్పేసిపోయినాకే అది జరుగుతుంది.
ఆ అమ్మ చెప్పిన తర్వాతే కదా తినిండేది. ఆ అమ్మ చెప్పిన తర్వాతే కదా తినింది వాళ్ళు.
నీ ఆజ్ఞ అయిన తర్వాత అది ఏదైనా అవుతుంది.
ఆ అమ్మ ఆజ్ఞ తీసుకొని తిన్నారు, అంతకుముందు తినొచ్చు కదా, మళ్ళీ ఎందుకు తినలే? అందుకే ఆ అమ్మ చెప్పింది నెరవేరింది అంతే.
నాకు పని లేదంటే ఆ రోజు ఖచ్చితంగా నాకు 2000 రూపాయల పని ఖచ్చితంగా వస్తుంది. కాకుండా చేస్తున్నావు తల్లి.
కూతురు కూడా, పెద్ద కూతురు ఉద్యోగం వచ్చింది తల్లి. ఈడికి వచ్చి ముక్కొని వినాక జాబ్ చేస్తా ఉంది బెంగళూరులో.
లీవ్ ఏదన్నా దొరికితే రావాలనుకుంటే కుదరడం లేదు తల్లి.
రావాలనుకుంటా అంటే కుదరడం లేదు తల్లి, నువ్వు రప్పించుకోవడం లేదు మమ్మల్ని.
వచ్చేసిందా?
జాబ్ వచ్చింది తల్లి.
వచ్చింది తల్లి, చెప్పినారు తల్లి,
అమ్మ చెప్పినా కూలి పట్టుకున్నాక ఒడుగు నించని అబద్ధాలు నాకు ఒడుగు నించాలా?
చెప్పినావు తల్లి. దించుతాను తల్లి.
ఇస్తాను తల్లి.
చార్జ్
65,000 తల్లి స్టార్టింగ్. ఇప్పుడు ఫస్ట్ వచ్చి 40,000 ఇచ్చినారు. నేను 50,000గా అమ్మవారికి ఇవ్వాలని నా ఆశ.
1,20,000 చేస్తాను. ముందు నాకు కూలి ఇచ్చేయండి. 1,20,000 పోతుంది.
వస్తాము తల్లి, తప్పకుండా వస్తాము.
చాలా పెట్టుకోవద్దండి కూలి మీకు చేసేయండి.
లేదు తల్లి, చేస్తాం తల్లి.
లేదు చేస్తామ్మా.
ఎలా పని చేసుకుంటాం మేము కానీ అన్న
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
జై శ్రీరామ్ పెట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
ఓం నమ శివాయ పెట్టు, నీకు ఇల్లు అయిపోతుంది.
ఓం నమః శివాయ.
అంటే నువ్వు కొండ మీద రాళ్ళు పెట్టేటప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఆంజనేయ స్వామి కొండ మీద కొండ పెట్టట్లా మన రాయి. ఆయన ఆంజనేయ స్వామి ఉండేట్లా, ఆయన కొండ పెట్టేట్లా మనం రాయి. అట్లా రాయి మీద రాయి పెట్టేస్తా.
ఆంజనేయ స్వామి కొండ మీద రాయి పెట్టినట్టు మనం.
ఇప్పుడు పెట్టినాం కదా, మనం కొండ మీద పోకుండా మనం మీదే పెట్టినాం, నీకు ఇల్లు అయిపోతుంది.
అవును తల్లి.
ఇల్లు అయిపోయినాక నేను పట్టు తీసారు మీరు.
ఖచ్చితంగా తీస్తాం,
ఖచ్చితంగా తీసిస్తాం తల్లి,
ఇల్లు అయిపోయినా నీకు ఖచ్చితంగా పట్టు తీసారు మీరు.
తీస్తాం.
తీసిస్తాను తల్లి, మాట తప్పను.
జై శ్రీరామ్. బంకి రాయి చెప్తారా?
చిక్కుతున్నావు.
ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు, మేకపాలు చిక్కుతాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయో చిక్కుతున్నాయి.
శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బిజీ మళ్ళా
నీకు లూజ్ అయిందా బిరింది ఇప్పుడు?
ఇప్పుడు లూజ్ ఉంది,
అప్పుడు ఎట్లుండే?
టైట్ ఉంది,
అప్పుడు గది మళ్ళీ తుప్పుకోను.
టైట్ ఉండే, ఇప్పుడు లూజ్ అయింది.
ఇప్పుడు ఎట్లుంది? అట్లా మాకు జరిగిందని చూపి కాదు. మాకు ఈ మూడు చుట్టమైంది అంటే ఆ తొలిచాకు దంచు, తలబాగు రెండు దంచి జై శ్రీరామ్ దిక్కు. ఈ మాట రావాలంటే బంకీరాకు, ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు 21 దంచి మాట వస్తుంది.
తాపుతున్నాను.
ఈ
మరి నువ్వు చెప్తే కదా తాపుతుందా?
నువ్వు తాగట్లా ఇంకా కాలంగా సరంగా టైం ఉందిగా. నువ్వు ఖచ్చితంగా ఈ పని చేస్తేనే ఇది బాగేది, లేకుంటే బాగా కాదు.
చేస్తాను.
లేదా ఎవరన్నా పచ్చివాతం వస్తేనా బంకీరాకు, ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు అట్లా 20 కిలో తాగితేనా దంచుకొని బాగా అవుతుంది. నా పచ్చివాతం ఉన్న వాళ్ళకి ఆ మేకపాలు, ఆ మేకపాలు అయితే బిరికి బాగా అవుతుంది, ఆ పాలు అయితే నిదానం బాగా అవుతుంది.
మేక మేక పల్లదే.
ఇది గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
కట్ల కట్టు పట్టుకోకూడదు మాకు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను నీకు భయాలు నీకు బెదరైపోయినా. నీకు నీ పని నీకు బెదరైపోయినా. నీ పని జరగదు. దేవుడు కదా పని నువ్వు పెరగకూడదు, తెచ్చుకోకూడదు. నా వద్దా
వచ్చాం. మా అమ్మకి బాగు చేసాం, రెండు అయిపోయినాయి. మా వదినకి బాగా తీసుకొచ్చాం. చాలా వరకు ఆరోగ్యం సెట్ అయింది. క్యాన్సర్ నుంచి క్యాన్సర్ చాలా వరకు ఆరోగ్యం సెట్ అయింది. ఇంకా అంతకంటే ఇంకేం కావాలమ్మా నీ మీద నమ్మకానికి?
చాలు సార్, అదే నేను డాక్టర్
అన్నీ నువ్వు అమ్మవి, నువ్వు
అవునమ్మా, నువ్వు డాక్టరే.
చాలా ఆపరేషన్లు, అప్పటికే 9 ఆపరేషన్లు దాకా అయినాయి. ఇంకా మళ్ళీ ఆపరేషన్ అంటారేమో చాలా భయం వేస్తే అమ్మ దగ్గరికి వెళ్దాం రమ్మని చెప్పి తీసుకొచ్చాను నేను. తీసుకొచ్చిన తర్వాత అమ్మ చిన్న చిన్న చిట్కాలు చెప్పింది, ఇట్లా చేసుకోండి ఇట్లా చేసుకోండి అంతే.
కాదు. ఏం చెప్పినా
మళ్ళీ వాళ్ళు వచ్చారు అంటే నిమ్మకాయ ఇది తాగటం, వేపాకు
వేపాకు నూరి ఇక్కడ పెట్టుకున్నాను.
అంతా అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి వేషం కట్టమని చెప్పి చెప్పారు.
కర్పూరమును వేపాకు నూరి
కర్పూరం వేపాకు అవన్నీ చెప్పారు. అవన్నీ చేస్తున్నారా వదిన? అమ్మ ఈ కొద్ది కాలంలోనే చాలా చాలా వరకు తగ్గింది వదిన, ఆపరేషన్ లేకుండా. అది అమ్మ ఇది గొప్పతనం.
నమ్మద్దు బాబా. కడలుండే కడలుండే నా కడలుండే నా కడలుండే
మహిమలు శక్తి శక్తి మహిమలు.
లేకున్నా కూడా అవసరం లేదు మనకి, శక్తి అంతే. చికిత్స ఏం కాదు.
అట్లెట్లు కనపడుతుందమ్మయ్యా?
నువ్వు ఎట్లా పడతావు అమ్మా, నీ కళ్ళలోనే ఉంటారు, కనుగొని.
నేను చెప్పిన వాడతాను, నీకు ఎప్పటికీ రాదా క్యాన్సర్. మీరు అయినా ఎవరన్నా కానీ కాయలా దగ్గర రాకూడదంటేనా, ఎవరైనా కానీ యా ప్రసాదం నిమ్మ పండు తింటానండి. ఎవరైనా ఈ కాయలు ఎవరికే కానీ ఏ కాయలు రావు. తినేవాడు ఎవరైనా సరే యాపాకు నిమ్మ పండు కాయల ఏం తెచ్చు కాదు. షుగర్ కానీ బీపీ కానీ ఏముండదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ యాపాకు ఒక కాయల క్యాన్సర్ కానీ పంట నొప్పి కానీ ఏముండదు.
సర్వరోగాలు.
లివర్ దెబ్బతిన్నది కానీ అన్ని బాగైతాయి. యాపాకు నిమ్మ పండు ఇది అందరూ వాడచ్చు.
అమ్మ ఇంకా అనుకోరాదు, సతాయిస్తాడు. నువ్వు అనుకుందే నువ్వు చదువు అంటే ఈ వారం చదువుతాడు, ఓ వారం ఎత్తేసి ఎత్తేస్తాడు.
ఆ నెలకడి కాదు. నువ్వు 9 సోమవారాలు మార్కండ గుడి వచ్చు.
మార్కండి స్వామి.
అది కానీ జమ్మిపత్తిని మజ్జిగ తీసుకొని ఓం ఓం నమ శివాయ అని 9 సోమవారం తినవచ్చు.
9 సోమవారం.
జంపత్తి మీకు కొన్ని చదువు రెండు చేత జంపత్తి పెట్టుకో, రెండు చేత మజ్జిగ పెట్టుకో, కుడి చేత జమ్మిపత్తి పెట్టుకో. ఓం నమ శివాయ తిను. ముత్యాల శివ పెట్టదు, ముత్యాల శివ.
కానీ నిన్ను ఇంకా కూర్చోబెట్టంటే ఇవన్నీ చూడాలా, అబద్ధమా నిజమా ఏనా చూపించాకే ఏమో మాకనుకో 9 మధ్య చంప తినాల.
లేలే.
ముత్యాల శివ పెట్టాల.
సరే
ముత్యాల శివ బాగా గుర్తుపెట్టుకో.
సరే.
ఇది కూడా బట్ట వెనక ముందు అవుతుంది, డేట్ కూడా కరెక్ట్ లేదు, వెనక ముందు అవుతుంది.
ఇప్పట్లో ఇట్లా వచ్చింది, అలాగే అవుతుంది.
17.5 రోజులు ఎంత చేస్తావా?
17.5 రోజులంట ఎంత దీపరాజుని.
ఎంత చేస్తావా నాకు? పక్కన పక్కన తెచ్చుకో.
చేస్తాను.
గడ్డి మందు అయితే దవాఖానకి ఇట్లా తీసుకుపోయారు. తీసుకుపోతే ఏసీలో పెట్టింది. ఏసీలో పెడితే ఏం లేదు, ఏం కాదు, మా దగ్గర అయిపోయింది, అయినా అయిపోయింది, ఇంటికి తీసుకుపోండి అని చెప్పారు.
అయిపోయిందని చెప్పినమ్మా, అయిపోయింది తీసుకోపోమని చెప్పినాము.
అంటే
గడ్డి మంది మంచి వస్తావా? గడ్డి మంది మంచి వస్తావా?
బతకరు స్వామి.
బతకరు బతకరు ఎత్తిపోతారు.
గడ్డి మంది అయితే
గడ్డి మందు అయితే గడ్డి మందుకు బతికెళ్ళరు స్వామి. అది ఇంకా ఎర్ర మందు అనేది ఫుల్ ఫోర్ అది గడ్డి మందు.
గడ్డి చచ్చిపోయినట్టు చచ్చిపోతారు మనిషి.
పేగులు తూట్లు పడి విసిచ్చిపోతారు.
పేగులు బొక్కలు
మరి గడ్డి మంది
ఇంకా ఏ రమ్మందన బతుకుతారు కానీ ఆ మందుకు బతికెళ్ళరు. మరి ఆ మందుకు బతకరు, పేగులు తూట్లు పడతారు గడ్డి మందుకి.
అంత పవర్.
ఏమయ్యా
నా శక్తి అట్లాంటిది.
మల్లెపూలు వాసన చూపించమంటే వాసన చూపించారు. మళ్ళా మల్లెపూలు వాసన చూపించమంటే ఆనే కొనుక్కొని చూపించారు.
నీకే ఫోన్ చేసి చెప్పిన ఆనే కొనుక్కున్నామా, కొనుక్కొని
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టరు బతకాడు అని చెప్పారు.
బతకడని చెప్పినాను,
బతకాడు ఇంటికి కొండగోరి అని చెప్పారు. డాక్టరు నా బతకాడు తీసుకుపోండి అన్నాడు.
తీసుకెళ్ళాలని చెప్పినాము.
అంటే చూద్దామని మీకు ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే పూలు తీసుకొని వాసన చూపియండి, మీరు ఒకరు లోపలికి పోయి అని చెప్పింది. పోయి వాసన చూపించినాం.
ఆ మల్లెపూలు తీసుకుని ఆడ చేస్తేనే అమ్మ పేరు మీద వాసన చూసిన.
ఆడ తీసుకొని వాసన చూపించారు.
వాసన చూపించినాను.
గడ్డి మందు నమ్మకపోయినా
నమ్మకం
ఇట్లా
అది పేగలే తుండ్లు పడతావు, పేగలే తుండ్లు పడతావు ఏవా మొత్తం.
బతకాడు
అది మనం ముందుకినా గడ్డి మందు పోరైన మందు.
మళ్ళీ పూలు ఉంటుంది.
నీ భక్తి తన ఇగ్గేరే ఇంక నీ పేరు మీద పెట్టి తక్కువైంది.
నువ్వేమన్నావమ్మా? నీ మహిమనే ఉంది,
నేను డాక్టరా
డాక్టర్ నువ్వు చూపు చూసేవాడు ఇంకా
దారికదే.
నువ్వేమున్నావు, నీ సూపే.
నీ చూపే వాళ్ళు చూపేవే.
అట్లనే మరి పూలు వస్తుంది వస్తుంది.
ఇప్పుడు ఎట్లా సార్ నువ్వు చూపిస్తేనే చూపేది, మా అమ్మ చూపిన వాళ్ళ అయినా నీ పేరు మీద తలిసి పెట్టారా?
నీ ఆమె ఇచ్చిన ఇలా కొనుక్కున్నవే పెట్టినా, మళ్ళీ అక్కడ కొనుక్కునే పెట్టినా కలిసి పెట్టినా.
నీ పేరు మీద తలిసి పెట్టారు వాళ్ళు.
నా గుడ్డు బాబు
ఇటుకు వచ్చినాక మేలు, కానీ పూర్తి బగ్గలేదు. మేము అప్పటికిప్పటికి మేలు. పక్క నొప్పి ఏమి చాలా మేలు అయింది. ఇక్కడ వస్తుంది, ఇక్కడ బగ్గలేదు. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, నువ్వు జై శ్రీరామ్ అన్న తొలిచారు తాగోదని నీకు ఏమన్నా వచ్చా దిక్కో ఆరు కూడా దిక్కో.
కొడుకన్నా బిడ్డలు ముడితే పేరు పెట్టిన మొక్క పోయినాము. ఒక నెల నిలబడినట్లు నిలబడింది. పోదాందా అంటే ఈసారి చూసుకుందాంలో అని పోయింది పోయింది.
పోయిందా పోయిందా? పేరు ఏం
అవుతుందమ్మా, ఖచ్చితంగా అవుతుందమ్మా.
చికెన్ తీసుకో. అది జాబ్ చెప్తున్నా.
నీ మాట రూపంలో వచ్చింది. ఇప్పుడు జీవన్ పోసావు నువ్వు. ఇప్పుడు జీవం పోసావు నువ్వు.
నీకేం పోసినా?
నాకు ఉద్యోగం వచ్చింది, ఇచ్చినావు. నా రూపం నుంచి ఇప్పుడు నా అన్నకి ఇస్తున్నావు.
ఆ పద్ధతి చెప్పు, జాబ్ వచ్చే పద్ధతి చెప్పు.
నేను చెప్తానమ్మా, నేను చెప్తానమ్మా. జాబ్ వచ్చినాక మొదటి కూలి అమ్మకి చెల్లించాలా?
పద్ధతి ఎట్లా చేయాలనేది.
పక్కన జాబ్ వచ్చేదా చేస్తా, ఫస్ట్ పద్ధతి ఎట్లా చేయమను.
అమ్మా. సరేమ్మా.
అది పోతుంది. అది గడ్డ పగిలి, గడ్డ అయ్యేది పగిలేది, గడ్డ అయ్యేది పగిలేది.
గడ్డ ఏది పగులుతుంది.
గడ్డ ఏది పగిలేదు.
అది బిడ్డ గడ్డ అయ్యేది పగిలేది కొన్న అట్లా అట్లా అవుతుంది.
సరే
ఆ గడ్డ పెరిగి పగిలేది, గడ్డ పెరిగేది అట్లా పేడు ఎప్పుడు అయితేనే ఉంటుంది ఇట్లా.
ఇట్లానే ఉంది, ఇట్లానే ఉంది.
అవుతానే ఉందమ్మా. చాలాసార్లు నీ దగ్గరికి రమ్మని చెప్తే రాలా, మేము బలవంతంగా పిలుచుకొచ్చాం.
డైలీ యాపస వాడు, డైలీ యాపస నిమ్మపండు తినమను.
వ్యాపారస్తులమ్మా. సరే
తిన్నాక డైలీ కాసగా 20 కిలోలు తాగమను.
సరే.
అది 20 కిలోలు, ఇది 20 కిలోలు. మన సంతానం కూడా ఇస్తా. ఒకటైందిరా,
పోయిందమ్మా.
ఒకటి పోయిందిరా, నువ్వు లేదు, నిలబడిపోయింది.
నిలబడిపోయింది అంతే.
నా గోటి నిలబడిపోయింది. నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోయినుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
పట్టుకోమ్మా. నేను పట్టుకుని శక్తి లేదు తల్లి. 15 మినిట్లు చూస్తాను,
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే?
15 మినిట్లు చూస్తాడమ్మా. అన్నీ నిలబెట్టినావు నువ్వు. నిన్ను నేను పెట్టుకునే శక్తి నా దగ్గర ఉందమ్మా.
నేను వెళ్ళిపోయినామా, నన్ను రప్పించినావు. నాకు పెళ్లి కాదన్నారు, పెళ్లి చేయించినావు.
రప్పించినావు, బిడ్డ పెళ్లి చేసినావు చూడ, బిడ్డలు ఇచ్చినావు.
నాకు బిడ్డ లేదన్నారు, బిడ్డని ఇప్పించినావు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కూతుర్ని ఇచ్చినావు. రేపు సోమవారం మళ్ళీ ఇతరు ఇచ్చేది కొడుకుని వెళ్ళమో. ఓహో చూడు, రత్నమంతా బిడ్డనిచ్చే ముత్యాలమ్మంటే ఆశ్చర్యపోతారు మా గాలివీడు. మళ్ళీ ఇప్పుడు రెండో తూరు కూతురు ఇచ్చిన
మేము చెప్పి పంపించిన వాళ్ళకు కళ్ళు ఇచ్చినావు. 24 గంటలు నీ దాచే
గుడ్డోడు వస్తాడు గాలివీడు మా కొడుకు
కళ్ళు
కళ్ళు ఇచ్చినావు.
వచ్చే రెండు కళ్ళు పోయి 20 ఏళ్ళు అయింది, కళ్ళు వచ్చినాయి.
నీ దగ్గరికి వచ్చినాక సంవత్సరమే ఇట్లా ఉన్న ఇల్లు ఇట్లా అయిపోయింది.
సంవత్సరానికి ఇట్టున్న ఇల్లు ఇటు తిరుక్కొని బ్రహ్మాండంగా పూలు పండింది.
నీ పేరు నర్సరీకి నీ పేరు పెట్టుకున్నారు, నర్సరీకి నీ పేరు పెట్టుకున్నారు.
ఇదో కళ్ళు కనపడి వస్తాను నేనే ఫస్ట్ ఆడ.
నువ్వే అంతా చేస్తాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై అను, జై హనుమాను,
నీకు వచ్చా అన్నానా?
జై హనుమా,
భయపడతాను.
జై హనుమాను, జై హనుమాను.
భయపడద్దులే, భయపడద్దు.
పెట్టమంటావు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బోధన రాదు పుట్టబోతే.
పిల్లప్పుడు పిల్లప్పుడు ఉంది,
ఉంది స్వామి, ఉంది స్వామి. పిల్లప్పడానికి ఉందమ్మా, పిల్లప్పడానికి అట్నే ఉంది.
పిల్లప్పుడు ఇట్లే ఉంది. మీరు ఏం చేస్తారు? ఈ చేయికి ఈ చేయి వస్తుంది, తొలి చాకు, తమలపాకు, పుంటికప్పు దంచు, జై హనుమాన్ ఇట్లా ఈ చేయి దగ్గరిస్తాను, ఈ కాలు పాదం తీస్తాను.
పాలు పెట్టేస్తాను.
అనుకో. తొలిచాకు తలపాకు తిప్పు, చాకు తలపాకు దంచు, దంచి చేయికి జయహనుమాన్ దిక్కును ఇట్లా అనుకుంది మనం.
వాళ్ళమ్మ చెప్తాను.
ఈ కాలు చేస్తే గదిస్తాను, ఈ కాలు వచ్చి పాదలు చేస్తాను. నీ కూతురు చెప్పినా కదా,
మా కూతురు చెప్పినావు.
ఆ పాదలు వచ్చారు అట్లా అనుకోవాలి.
పాతరక్షలు.
బాగా ఇప్పుడు కాదు, బాగా అయినాక.